Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇలా మార్నింగే లేచేసేసి ఫ్రెష్ అప్ అయ్యి పూల కోసము అండ్ ఇంట్లో కావాల్సిన పూజకు సామాన్ల కోసం అనేది బయటకైతే వచ్చాము. ఇక్కడైతే నేనైతే బంతి పూలు అప్పుడే కడుతున్నారు. సో 4 మూరలు కావాలని అప్పటికప్పుడు కట్టించుకొని అయితే బంతి పూలు తీసుకున్నాను చూడండి. అండ్ వేప పూత కూడా తీసుకున్నాను. అండ్ మామిడాకులు తీసుకున్నాను తోరణాలు కట్టడానికి గడప ముందు. అక్కడ మామిడికాయలు బాగాలేదని చెప్పి ఇక్కడికి అయితే వచ్చాము. ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ మామిడికాయ అయితే తీసుకున్నాను. మనం పండగకి స్పెషల్గా ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా, దానికోసం మామిడికాయ. అండ్ ఇక్కడికైతే నేనైతే చింతపండు బెల్లం కావాలి కదా ఉగాది పచ్చడికి, సో దానికోసం అయితే వచ్చాను. మా పాప మధ్యలో ఇలా పూజ అయితే ఇచ్చింది, సో అలా ఫోటో తీసేసుకున్నాను చూడండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా గడపకైతే ఇలా ముగ్గు అయితే వేశాను. నేనైతే రోజు అయితే ఇలా గడపకైతే ముగ్గు వేయను, గడప అయితే క్లీన్ చేస్తాను. కానీ నేను ఇలా పండగలప్పుడు కానీ వీక్లీ వన్స్ కానీ ఇలా గడపకైతే ముగ్గేస్తాను. నాకు ఇలా గడపకు ముగ్గేయటం అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా నాకు రాదు ముగ్గేయటం అనేది, సో నేనైతే యూట్యూబ్లో వీడియోస్ చూసి నేర్చుకుని అయితే వేస్తాను. మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి, నాకు ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి పద్మం అయితే మా మమ్మీ వేసింది. చెప్పా కదా నాకు ముగ్గులు రావని చెప్పి, మా మమ్మీ వేస్తే నేనైతే పసుపు కుంకుమ అయితే ఇలా ముగ్గులో అయితే పెట్టేశాను. ఫైనల్గా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ నేను ఏం చేస్తానో చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
మా పాపకి ఇలా పసుపు రాసాను చూడండి. మా పాపకి చాలా ఇంట్రెస్ట్ ఇలా పసుపు రాయించుకోవటం అంటే. నేను రాసుకుంటుంటే చూసి నాకు రాయమని అడిగింది. సో నేను రాశాను. పసుపు రాసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి మా పాపకి ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం ఇలా పసుపు రాయడానికి నాకు ఇష్టము.
ఇంకా ఉగాది పచ్చడి అయితే స్టార్ట్ చేశాను చేయటం. యాక్చువల్గా ఉగాది పచ్చడిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. మా హస్బెండ్ ఉగాది పచ్చడి ప్రాసెస్ వీడియో డిలీట్ అయిపోయిందంట, సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వరకే చూపిస్తున్నాను చూడండి. నేను దీనికోసం వేపపూత, మామిడికాయ, పులుపు కోసం మామిడికాయ తీసుకున్నాను, చింతపండు, బెల్లము, ఉప్పు, కారం బదులేమో పెప్పర్ పౌడర్ తీసుకున్నాను. ఇవన్నీ మనం అన్నీ కలిపి చేసుకోవటమే. ఫైనల్గా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఉగాదికి స్పెషల్గా ఉగాది పచ్చడి చేసుకున్నారా? చేసుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఫైనల్గా అయితే ఈరోజు నేను ఈ వీడియోలో మేమేం చేసామో చూపిస్తా చూడండి. ఇలా గడపకు ముగ్గేసుకొని ఇలా గడపకైతే ఇలా బంతిపూల తోరణం అయితే కట్టాము కదా. తర్వాత మా పాప, ఇందాక నేను ఉగాది పచ్చడి చేశాను కదా, మా పాప కూడా ఇలా ఉగాది పచ్చడి అయితే చేస్తుంది చూడండి. నేనేమో స్టవ్ మీద చేయాలని చెప్పలేదండి, తనైతే స్టవ్ మీద అయితే చేస్తుంది ఉగాది పచ్చడిని. నేనైతే నార్మల్గానే చేశాను, స్టవ్ మీద చేయలేదు. తనైతే చింతపండు బదులు వాటర్ పోసి దాంట్లో అయితే ఇలా మామిడి ముక్కలు అయితే వేసింది. లాస్ట్లో అయితే పెప్పర్ పౌడర్ అయితే 2 are 3 spoons వేస్తుంటే ఒక స్పూన్ చాలు అంటే ఆపింది, లేకపోతే 10 స్పూన్లు వేసేదేమో. ఫైనల్గా ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాము. మేము ఉండేది రెంట్ హౌస్ కదా, సో మాకు ఇలా సపరేట్గా పూజా గది అయితే లేదు. సో నాకున్న వాటిని అడ్జస్ట్ చేసుకుని అయితే ఇలా అయితే పూజ అయితే చేసాము. ఫైనల్గా అయితే దేవునికి ప్రసాదంగా ఉగాది పచ్చడి అండ్ ఈ పాయసం అయితే పెట్టాము. మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇలా గారెల పిండి అయితే వేసేసుకొని రెడీగా గారెలు అయితే వేడివేడిగా వేసుకొని తిన్నాము. మీరైతే ఇలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.